నమస్సుమాంజలి. ఈరోజు మా రెండవ మనమడు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సుధాచంద్ర చిరంజీవి సంతోష్ రాజుల ప్రథమ పుత్రుడు చిరంజీవ అనంత్ కౌశల్ బారసాల కార్యక్రమం టెక్సాస్ నగరంలోని లియాండర్ సిటీలో జరుగుతున్నది. ప్రస్తుతము మేము హైదరాబాదులో ఉన్నందున ఈ కార్యక్రమానికి హాజరు కాలేకపోతున్నాము. మా కోడలు తల్లిదండ్రులు శ్రీమతి శ్రీ ఉమాదేవి తారయ్య గారు ఈ కార్యక్రమానికి ప్రాతినిధ్యం వహించి దిగ్విజయం చేస్తున్నందులకు వారికి కృతజ్ఞతలు మరియు అభినందనలు. మా మనవడికి స్వరాభిషేక కానుకగా ఇక్కడ నుండి రెండు బారసాల పాటలను వాళ్ళ తాత నాన్నమ్మలు అభినందనలతో అందిస్తున్నాము.
నానమ్మలు అభినందనలతో అందిస్తున్నాము.
ఇట్లు రావిరాల శివజ్యోతి.
రావిరాల జయప్రకాష్ శివజ్యోతి.
లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలి లాలి జో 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 జో, కరమున కంకణంబు ఈ బిడ్డ శిరమున పించమమ్మా, యురమున శ్రీవత్సవం ఈ బిడ్డ హరియనుచు పాడురమ్మా. కరమున కంకణంబు ఈ బిడ్డ శిరమున పించమమ్మ, యురమున శ్రీవత్సవం ఈ బిడ్డ హరియనుచు పాడురమ్మా. లాలియను పాడురమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలి లాలి జో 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 జో, వేదాంత వేద్యుడమ్మా ఈ బిడ్డ పాదమున చక్రమమ్మా, వేణుగానము తోడను ఈ బిడ్డ వేదములు పాడునమ్మా. వేదాంత వేద్యుడమ్మా ఈ బిడ్డ పాదమున చక్రమమ్మా, వేణుగానము తోడను ఈ బిడ్డ వేదములు పాడునమ్మా. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలి లాలి జో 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 జో.
పరమాత్ముడమ్మ
వీడు పాపులను పాలించువాడే తల్లి, గోవులను కాచువాడే ఈ బిడ్డ గోపాల బాలుడమ్మ. పరమాత్ముడమ్మ వీడు పాపులను పాలించువాడే తల్లి, గోవులను కాచువాడే ఈ బిడ్డ గోపాల బాలుడమ్మ. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలి లాలి జో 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 లాలి జో జో లాలి జో జో. దొరబాబూగరా బంగారు ఊయల, ఊహల జోలలలో నిదురపోరా. బాబూగరా బంగారు ఊయల, ఊహల జోలలలో నిద్రపోరా. బాబూగరా బంగారు ఊయల. ఆ చంద్రుడు నిన్ను చూసి చిన్నబోడా,
తనలోని
అందమంత నీలో ఉందని. ఆ చంద్రుడు నిన్ను చూసి చిన్నబోడా, తనలోని అందమంత నీలో ఉందని. సూర్యుడు నవ్వడా నిన్నే చూచుతూ, సూర్యుడు నవ్వడా నిన్నే చూచుతూ, తనలోని తేజమంత నీలో ఉందని. బాబు ఊగరా బంగారు ఊయలా, ఊహల జోలలలో నిదురపోరా. బాబు ఊగరా బంగారు ఊయలా. నిన్ను కన్న ఆ తల్లి ఎంత గొప్పదో, నిన్ను పెంచు ఆ తండ్రి ఎంతటి వాడో. నిన్ను కన్న ఆ తల్లి ఎంత గొప్పదో, నిన్ను పెంచు ఆ తండ్రి ఎంతటి వాడో. అంటూ లోకమే నిన్ను పొగడాలిరా, అంటూ లోకమే నిన్ను పొగడాలిరా, ఎంతో ఎత్తుకు నీవు ఎదగాలిరా.
బాబు ఊగరా బంగారు ఊయల, ఊహల జోలలలో నిదురపోరా. బాబు ఊగరా బంగారు ఊయల, బంగారు ఊయలలో బజ్జుకోరా, ముత్యాల ఊయలతో ముచ్చటించరా. బంగారు ఊయలలో బజ్జుకోరా, ముత్యాల ఊయలతో ముచ్చటించరా.
రతనాలు
రతనాలు రంజుగా ఉందిరా, ఊయలే రంజుగా ఉందిరా, ఆడమరచి హాయిగా పవలించరా.
రతనాలు
దొరబాబు ఊగరా ఊయల, ఊహల జోలలలో నిదురపోరా.
బంగారు
బాబు ఊగరా బంగారు ఊయల,
దొర
బాబు ఊగరా బంగారు ఊయల. చిరంజీవి
చిరంజీవి అనంత కౌశల్ బారసాల కార్యక్రమానికి విచ్చేసి చిరంజీవికి ఆశీర్వాదములను అందించిన బంధుమిత్ర సపరివారం అందరికీ మా రావిరాల కుటుంబం తరపున ధన్యవాదములు.
Thank you.